గాయత్రి మాత. వరంగల్ భక్త జనులకు వరంగల్ గాయత్రి పరివారు నిర్వహించు, అంటే అఖిల విశ్వ గాయత్రి పరివారు వారి ఆధ్వర్యంలో వరంగల్ గాయత్రి పరివారు నిర్వహించు 108 కుండముల యజ్ఞము 15వ తారీఖు కలశయాత్ర 12 మూల నుంచి జరుగుతుంది మనకి. ఈ కలశయాత్ర తర్వాత 15వ తారీఖు 7 గంటలకి దీపయజ్ఞం మరియు సత్యనారాయణ వ్రతకల్పం జరుగుతుంది. అనంతరం అల్పాహార ప్రసాదం. తర్వాత ఆదివారం 16వ తారీఖు 108 కుండాల యజ్ఞం జరుగుతుంది. ఈ యొక్క యజ్ఞం మీ అందరూ పాల్గొనగలని కోరుతున్నాము. హరిద్వార్ నుంచి 2400 తీర్థ జలము మట్టితో కూడిన శక్తివంతమైన కలశం వస్తుంది. ఈ యొక్క శక్తివంతమైన కలశాన్ని అందరూ దర్శించుకొని ఈ యొక్క గాయత్రి మాత ఆశీస్సులు పొందగలని కోరుతున్నాము. జై గాయత్రి మాత.
జై గాయత్రి మాత.
నా పేరు వనమ సురేష్, నేను గాయత్రి పరివారు జిల్లా కన్వీనర్.
కార్యక్రమం 15వ తారీఖు నాడు 3 గంటల నుంచి 12 మోరిల దగ్గర నుంచి ఈ ప్రాంగణం వరకు కలశయాత్ర జరుగుతుంది. ఆ తర్వాత సత్యనారాయణ వ్రతము, దీపయజ్ఞం జరుగుతుంది. తదనంతరం భోజన ప్రసాద వితరణ జరుగుతుంది. ఆ తర్వాత తెల్లారి ఆదివారం రోజు ఉదయం 9 గంటల నుండి 1 గంట వరకు గాయత్రి మహాయజ్ఞం జరుగుతుంది 108 కుండములతో. హరిద్వార్ నుంచి పురోహితులు వచ్చారు, వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి అందరూ కూడా ఆధ్యాత్మిక భావబంధువులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ గాయత్రి మాత యొక్క అనుగ్రహాన్ని, గురుదేవుల యొక్క జ్ఞానాన్ని పొందాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నాం. మరి దానికి గాను మీరందరూ కూడా ఈ యజ్ఞంలో పాల్గొని మీ జన్మ ధన్యం చేసుకోవాల్సిందిగా వరంగల్ జిల్లా గాయత్రి పరివార్ సాదరంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది. ఇదే మా ఆహ్వానంగా స్వీకరించి ఎలాంటి కులమత భేదాలు లేకుండా ఒంటరిగానైనా కూడా ఈ యజ్ఞంలో పాల్గొనొచ్చు. ఈ యజ్ఞంలో పాల్గొన్నందుకు ఎలాంటి రుసుము లేదు. మీరు ఏమైనా తోచింది ఏమైనా అంశదానంగా ఇస్తే స్వీకరిస్తారు తప్ప ఎలాంటి కూర్చోవడానికి ఇంత రుసుము కట్టాలనేది మాత్రం ఎలాంటిది లేదు. కాబట్టి భక్తులందరూ కూడా కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా పాల్గొనాలని మేము సవ్యానంగా సాదరంగా అందరినీ ఆహ్వానిస్తున్నాం. పాల్గొనాలనుకున్న వాళ్ళు సాంప్రదాయ దుస్తులతో, మహిళలైతే చీరలతో, ఇంకా వాళ్ళ గనక కలిగి ఉంటే ఎల్లో రంగు చీర, పసుపచ్చ చీర కట్టుకొని రావాల్సిందిగా కోరుచున్నాం. ఆ యజ్ఞానికి కావాల్సిన సామాగ్రి అంతా కూడా ఇక్కడ నిర్వాహకులమే సమకూరుస్తున్నాం. కాబట్టి వాళ్ళు ఎలాంటి తీసుకోవాల్సిన పని లేదు, తీసుకురావాల్సిన పని లేదు. వాళ్ళకు భక్తిపూర్వకంగా మన తెలంగాణలో బాగా వాళ్ళకు ఒక ఫీలింగ్ ఉంటుంది కాబట్టి ఒక కొబ్బరికాయ తెచ్చుకుంటే పర్వాలేదు. మిగతా సామాగ్రి అంతా కూడా ఇక్కడనే మేము వాళ్ళకు సమకూర్చడం జరుగుతుంది. సర్కిల్ గ్రీన్వుడ్ స్కూల్ వెనకాల మన బ్రిడ్జి సర్కిల్ దగ్గరనే ఉంటుంది ఇది సెంటర్లో. ఆ రకంగానే పక్కకే గాయత్రి దేవాలయం ఉంటుంది, దీనికి సంబంధించిందే. ఆ గాయత్రి దేవాలయంలో నేను పూజారిని, నా పేరు మార్గం సదానందం. అక్కడ కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించడం జరుగుతుంది. ఆ ఆధ్వర్యంలో ఇక్కడ 108 కుండీల గాయత్రి యజ్ఞం చేయాలనే హరిద్వార్ నుంచి వచ్చిన సంకల్పాన్ని పునస్కరించుకొని ఈ రోజు రేపు జరగబోయే కార్యక్రమాలు మేము నిర్వర్తిస్తున్నాం గాయత్రి పరివార్ శాఖ ద్వారా.